నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఏందో పాకిస్తాన్ మీద రాహుల్ గాంధీకి మస్తు ప్రేమ ఉంటుంది, అలాగే పాకిస్తాన్లోని చాలా మందికి ఈడ కాంగ్రెస్ మీద ప్రేమ ఉంటుంది. ఈ ప్రేమ ఏందో నాకు అర్థం కాదు. ఓ పక్క నుంచి అక్కడ ఉగ్రవాదుల్ని చంపేసినామంటే ప్రూఫ్స్ ఏంటి అని అడుగుతారు, లేదా మన మిసైల్స్ ఎన్ని పోయినాయి అని అడుగుతారు, లేకపోతే ఇంకొకటి చేసాం పాకిస్తాన్కి సంబంధించి అంటే ఒప్పుకోరు. పాకిస్తాన్తో స్నేహం చేయాలి అని మాట్లాడుతుంటది గీడున్న Congress party, Rahul Gandhi and co batch. ఆడ పాకిస్తాన్లో కూడా చాలా మంది మోదీ ఉండొద్దు, అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రావాలి అని కోరుకుంటున్నాయంటే గీడేదో చాలా పెద్ద కథే ఉన్నట్టుంది కదా. ఫస్ట్ ఒక నేను వీడియో వినిపిస్తా, ఎందుకంటే ఇది పాకిస్తాన్ ఛానల్ది, సో స్క్రీన్ మీద ప్లే చేయలేను, అది చూడండి అర్థమైద్ది.
अब जितना पाकिस्तान और चाइना और अमेरिका भी कोशिश करे कि किसी तरीके के साथ इंडिया पाकिस्तान के दरमियान अमन हो जाए और कश्मीर का कोई ऐसा हल निकाल लिया जाए जिससे दोनों मुतमईन हो जाए कि चले कुछ ना कुछ तो हुआ, वो अब मुझे नजर नहीं आ रहा। जब तक ये BJP rule करेगी इंडिया के अंदर और जब तक नरेंद्र मोदी और उसके एंटी पाकिस्तान और एंटी मुस्लिम लोग आरएसएस के उसको चलाएंगे, मुझे नजर नहीं आ रहा कि एनी पॉसिबिलिटी। उधर इंडिया का जो अंदर ना बहुत तब्दीली आ गई। नरेंद्र मोदी और बीजेपी का जो एजेंडा है वो तो है ही एंटी मुस्लिम और एंटी पाकिस्तान। वो पॉपुलैरिटी उनकी उसी के ऊपर बेस्ड है। ये पहली दफा ऐसे हुआ है, पहले कभी ऐसे नहीं था कांग्रेस के जमाने में। और पहली बीजेपी भी जब वाजपेयी साहब थे, वो बीजेपी जो आरएसएस के कंट्रोल में नहीं थी, वो तो फिर भी आपसे बात करने के लिए तैयार थे और मसला हल करने के लिए तैयार थे। और शायद वो अपॉर्चुनिटी मिस होगी। अगर वो अपॉर्चुनिटी ना मिस होती तो आज के हालात बिल्कुल फर्क होते, अच्छे हालात होते और आप जो बात कर रहे हैं सबकी तवज्जो उसी की तरफ होती। मगर हुआ ये कि बीजेपी में तब्दीली आई, आरएसएस का इन्फ्लुएंस आ गया, नरेंद्र मोदी आ गया और उसने जो हिंदुत्व का जो एजेंडा लेके आया वो बिल्कुल पाकिस्तान को तस्लीम करने के लिए तैयार नहीं है। यहाँ तक छोड़े तस्लीम क्या, वो तो उसको इस्तेमाल करता है वोट लेने के लिए। तो इसलिए अब इसका इम्कान बहुत कम है। अब जितना पाकिस्तान और चाइना और अमेरिका भी कोशिश करे कि किसी तरीके के साथ इंडिया पाकिस्तान के दरमियान अमन हो जाए और कश्मीर का कोई ऐसा हल निकाल लिया जाए जिससे दोनों मुतमईन हो जाए कि चले कुछ ना कुछ तो हुआ, वो अब मुझे नजर नहीं आ रहा। जब तक ये BJP rule करेगी इंडिया के अंदर और जब तक नरेंद्र मोदी और उसके एंटी पाकिस्तान और एंटी मुस्लिम लोग आरएसएस के उसको चलाएंगे, मुझे नजर नहीं आ रहा कि एनी पॉसिबिलिटी। उधर इंडिया का जो अंदर ना बहुत।
అది అనమాట.
పాకిస్తాన్ ఛానల్స్లో చాలా మంది నిపుణులు మోడీ అధికారం నుంచి వెళ్ళిపోవాలని, బీజేపీ అధికారంలో నుంచి వెళ్ళిపోవాలని, భారతదేశంలో కాంగ్రెస్ అధికారంలోకి రావాలని ప్రార్థించాలని చెప్తాడు. అప్పుడే పాకిస్తాన్కి మంచి రోజులు వస్తాయని, అప్పుడే పాకిస్తాన్ అభివృద్ధి చెందుతుందని. ఎందుకంటే భారతదేశంలో మోడీ అధికారంలో ఉన్నంతకాలం, భారతదేశంలో బీజేపీ అధికారంలో ఉన్నంతకాలం పాకిస్తాన్ అభివృద్ధి చెందదు. పాకిస్తాన్ మీద ద్వేషం కాదు. మొన్న వరదలు వస్తుంటే ప్రజలను అక్కడి నుంచి తప్పించమని ఎందుకు అప్రమత్తం చేసిండ్రు? మోదీ చెప్పకుంటే పాకిస్తాన్లో కొట్టుకుపోయి లక్షల్లో చచ్చేటోళ్ళు. కానీ ఎందుకు చెప్పిండ్రు? కానీ పాకిస్తాన్ అభివృద్ధి చెందదు. ఎందుకు? ఎప్పటి వరకు అంటే పాకిస్తాన్లో ఉగ్రవాదులకు సహాయ సహకారాలు అందించిన వరకు, పాకిస్తాన్ ఉగ్రవాదులతో స్నేహం చేస్తుంది అని తెలిసినంత వరకు భారతదేశంలో మోదీ అధికారంలో ఉన్నంతకాలం అభివృద్ధి చెందదు. ఇక కాంగ్రెస్ రావాలని కోరుకోవడంలో ఆశ్చర్యం లేదు. కసబ్ లాంటోడు హిందువు అని నిరూపించడానికి చేసిన ప్రయత్నం, పాకిస్తాన్లోని ఉగ్రవాదులు ఇక్కడ ఎన్ని అరాచకాలు చేస్తే వాళ్ళను ఏమేం చేసిండ్రు, ఎట్ట తప్పించిండ్రు, ఇవన్నీ తెలిసిందే కదా. ఈరోజుగా పాకిస్తాన్ అనే దేశం ఏర్పడి ఇంత అల్లాకల్లోలం అవ్వడానికి కారణం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది ఎవరికీ తెలియని రహస్యం కాదు కదా. కాశ్మీర్ని అప్పచెప్పాలని చూసింది బీజేపీ వచ్చి ఆర్టికల్ 370 రద్దు చేసి ఇప్పుడు కాశ్మీర్లో ప్రశాంత వాతావరణం తీసుకొచ్చింది. ఇవన్నీ పోవాలి అంటే మనం ఆడమన్నట్టు ఆడే కీలుబొమ్మ భారతదేశంలో ఉండాలి. అలా ఆడమన్నట్టు ఆడే కీలుబొమ్మలు బీజేపీలో ఉండరు. నరేంద్ర మోదీ లాంటి నాయకులు అసలే కాదు. కాబట్టి మళ్ళా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసి పాకిస్తాన్ని అభివృద్ధి చేయాలి అని కోరుకుంటున్న వాళ్ళందరూ దేవుణ్ణట ప్రార్థిస్తారట, Modi BJP ప్రభుత్వం పడిపోవాలి అని. అప్పుడు భారత్ విచ్ఛిన్నం అవుతుంది, పాకిస్తాన్ అభివృద్ధి చెందుద్ది. మరి అట్లా మీలో ఎవరైనా ఉన్నారా అలాంటి ప్రార్థనలు చేయడానికి? ఎవరైనా ఉంటే చెప్పుండ్రి, వాళ్ళని కూడా పాకిస్తాన్ పంపించేస్తాం. కాంగ్రెస్కి ఓటేయడం ద్వారా ఎంత పెను ప్రమాదం జరుగుద్ది అనేది చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. ఇంతకంటే నేనేం చెప్పాలనుకోవట్లేదు. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సేనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్కి కొండంత బలాన్ని ఇచ్చి మంచి మంచి విషయాల్ని ధైర్యంగా ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతగానో ఉపయోగపడతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించండి. ఆర్ వాయిస్కి ఆర్థిక సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనలు అందించడం ద్వారా మీ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడంతో పాటు ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.